సార్, స్పోర్ట్స్ మీద అంటే ఎక్కువ బాలికలు తీసుకుంటున్నారా, అబ్బాయిలు తీసుకుంటున్నారా? స్పోర్ట్స్ ఏ రకమైన స్పోర్ట్స్? నెక్స్ట్ మీరు ఏదో చాలా రెజ్లింగ్ కాంట్రాక్ట్ కూడా ఏదో చేస్తాను అన్నారు, ఏదో తెలిసింది నాకు, కొంచెం చెప్పండి అది.
రెజ్లింగ్ కాంపిటీషన్ అంటే ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా సార్. దానిలో ఆ, మేము స్పోర్ట్స్, ఫిట్నెస్ దీని మీద కూడా వర్క్ చేస్తున్నామండి. ఇందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఏది కూడా మనము prevention is better than cure అని చెప్పారు కదా. ఏదైనా వచ్చి మనం ఫీల్ అయ్యేదానికన్నా ముందుగానే మనం అలాంటివి రాకుండా ఎలా అవాయిడ్ చేయాలి అనే దగ్గరే మేము వర్క్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ థింగ్ మన ఆ, రోజువారీ అలవాట్లను కొంచెం కొంచెంగా మార్చుకుంటూ మన ఫిట్నెస్ మీద ఫోకస్ చేసుకుంటే చాలా వరకు జబ్బులను అవాయిడ్ చేయొచ్చండి. ఆ, డాక్టర్ వరకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఒకవేళ వెళ్ళినా సరే మేము ఎలా ఏం చేయాలో అదంతా చేసుకుంటూ వస్తున్నాము. ఆ, అలానే అది కాకుండా ఆ, డాక్టర్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎలాంటి ఫిట్నెస్ యాక్టివిటీస్ చేయాలి, ఒక మనిషి మనిషి స్వభావాన్ని బట్టి అతని పరిస్థితులను బట్టి మార్నింగ్ వాక్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము, రన్నింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము, పిల్లలైతే స్పోర్ట్స్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ప్రతి దాని మీద అవగాహన. అంటే ఇవాళ mechanical kind of education style వచ్చిన తర్వాత పిల్లలకి అసలు గ్రౌండ్ కానీ వాళ్ళు ఆడుకునే ఫిజికల్ స్పోర్ట్స్ కానీ కనబడకుండా పోయాయి. సో మేమేం చేస్తున్నాం అంటే క్వార్టర్లీ వన్స్ అన్నా సరే ఆ, మాకు తెలిసినంతలో మాకు కుదిరినంతలో ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు స్పోర్ట్స్ మీట్స్ అయితే కండక్ట్ చేస్తా ఉన్నాము. అది క్రికెట్ కావచ్చు, షటిల్ కావచ్చు. ఆ, మొన్న three months back shuttle badminton program ఒకటి కండక్ట్ చేసామండి. సుమారుగా రెండు వందల మంది పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేశారు.
అంటే జిల్లా ఏదా స్టేట్?
జిల్లా కాదండి, రాజమండ్రి లెవెల్లోనే కండక్ట్ చేసాము. రాజమండ్రి లెవెల్లోనే కండక్ట్ చేసాము. రాజమండ్రిలో డిఫరెంట్ ఏజ్ కేటగిరీస్ కండక్ట్ చేసాము.
అంటే డిఫరెంట్ ఏజ్ కేటగిరీస్ కండక్ట్ చేసామండి.
దానిలో చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేశారు. మంచి స్పోర్టివ్ స్పిరిట్ అయితే క్రియేట్ అయిందండి. ఆ, అది ఒకటి కండక్ట్ చేసాము. అండ్ అలానే చిన్నగా క్రికెట్ టోర్నమెంట్స్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము మా క్లబ్స్ అండ్ వేరే వేరే క్లబ్స్ అండ్ అలానే మాతో మాతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా every fifteen days once conduct చేస్తా ఉన్నామండి. మా క్లబ్లో భాగంగానే మాకు ఇంకొక సబ్ వింగ్ ఒకటి ఉంది, రోటరీ మీన్స్ బిజినెస్ ఫెలోషిప్ అని చెప్పి. దానిలో సుమారుగా అరవై మంది మెంబర్స్ ఉన్నారు. ఆ అరవై మంది రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్ అయినా సరే ఏదో ఒక sports meet, sports activity conduct చేస్తూ ఉంటాం. సో అలా మేము బయట వాళ్ళతో, మేము వేరే క్లబ్ వాళ్ళతో ఇలా కండక్ట్ చేస్తాను. అంటే ఫిట్నెస్ ఫస్ట్ మేము ఫిట్గా ఉండి దాన్ని వేరే వాళ్ళకి చూపించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి బాగా ట్రై చేస్తా ఉన్నాం అండి. అండ్ అలానే వేరే వేరే డాక్టర్స్, వేరే వేరే హాస్పిటల్స్, వేరే వేరే ఫిట్నెస్ ఆర్గనైజేషన్స్తో కలిపి వాక్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ అలానే ఇప్పుడు స్టేట్ లెవెల్లో రెజ్లింగ్ కాంపిటీషన్ ఒకటి కండక్ట్ చేయడానికి try, women's wrestling competition conduct చేయడానికి ట్రై చేస్తున్నాం.
Women's
అండ్ డిస్కషన్స్లో ఉంది. అంటే ఇప్పుడు యాక్చువల్లీ మార్చ్ మంత్లో చేద్దామని అనుకున్నాము, బట్ ఎగ్జామ్స్ గురించి పార్టిసిపెంట్స్ తగ్గిపోతున్నారని చెప్పి కొంచెం డిలే పెట్టాము. మేబీ ఏప్రిల్ మేలో కండక్ట్ చేసి క్లోజ్ చేస్తాం సార్ అది.
సార్, ప్రతి నెల మీరు ఒక షీట్ పెట్టుకున్నారు, ఇప్పుడు దాకా చేసిన వివరాలు ఎంత తెలియపరచగలరా? ఏ నెల ఏమేమి చేశారు అనేది?
తప్పకుండా సార్. అంటే మేము వెంకట్ గారు నేను ఎప్పుడైతే మేము ప్రెసిడెంట్ సెక్రటరీ కింద ఎన్నుకోబడ్డామో ఆ ఎన్నుకోబడిన రోజే మేము అనుకున్నాం. అంటే మా ఫెలోషిప్ మీటింగ్స్తో పాటు, అంటే మా ఇంటెన్షన్ మెయిన్ ఫెలోషిప్ కింద పెట్టుకున్నాం అండి. మా క్లబ్ మెంబర్స్ ఎవరైతే వంద నూట ఇరవై మంది ఉన్నామో ఈ వంద మంది రెగ్యులర్గా కలిసే అవకాశం క్రియేట్ చేయాలి, అలాంటి వాతావరణాన్ని మేము క్రియేట్ చేయాలని ఫస్ట్లోనే అనుకున్నాము. దాంతో పాటుగా మేము ఈ మా మాకు every month general body meeting జరుగుతూ ఉంటుంది. అంటే పన్నెండు పన్నెండు నెలలకి పన్నెండు మీటింగ్లు జరుగుతూ ఉంటాయి.
సో ఇవి కాకుండా ఇంకొక పన్నెండు ప్రోగ్రాములు చేయాలని పెట్టుకున్నాము. బట్ అదృష్టవశాత్తు మేము ఇప్పటి వరకు ముప్పై నాలుగు ప్రోగ్రాములు చేసామండి. ఏదైతే ఈ జనరల్ బాడీ మీటింగ్లు కాకుండా ముప్పై నాలుగు ప్రోగ్రామ్స్ ఎక్స్క్లూజివ్లీ సర్వీస్ యాక్టివిటీ కింద చేసాం మేము.
సార్ నెల నెల చేసే అన్నారు కదా, అంటే మీరు వచ్చి తొమ్మిది నెలలు కూడా అవ్వలేదు, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయ్యి ఉంటుంది, దగ్గర నలభై యాభై ఎన్ని ప్రోగ్రామ్ చేసి ఉంటారు మీరు. కానీ కొద్దిగా గుర్తున్నాయి చెప్పండి కొద్దిగా,
అవును సార్,
ముప్పై రెండు ముప్పై మూడు ప్రోగ్రామ్స్ చేసామండి.
కొద్ది చెప్పండి, అయినా కొద్ది గుర్తున్నాయి
ముప్పై రెండు ముప్పై మూడు ప్రోగ్రామ్స్ చేసాం సార్.
గుర్తు గుర్తున్నాయంటే ఫస్ట్లో జూన్లో జూలైలో వచ్చిన వెంటనే మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ అవుట్ చేసాం సార్.
చెప్పండి సార్. చాలా ఇంపార్టెంట్
ఇంచుమించుగా నూట పది మంది వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేట్ చేశారు ఆ రోజున.
బ్లడ్ డొనేట్ చేశారు.
అదే నెలలో మేము doctors day, chartered accountants day, world agricultural day
హాస్పిటల్లో చేశారు,
agriculture.
లా హాస్పిటల్లో చేసామండి ఆ మంత్లో. ఆ తర్వాత సురేష్
ఈ నెక్స్ట్ విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అంటే ఇక్కడ పలుకు అని ఒక ఆర్గనైజేషన్ ఉందండి. ఆ పలుకు ఆర్గనైజేషన్కి మేము
mentally challenged
mentally challenged కాదండి, వారు మాట రాదు, మాట వినపడదు,
mentally challenge
డఫ్ అండ్ డమ్ అండి. అదే ధవళేశ్వరంలో ఉందండి, ధవళేశ్వరంలో ఉంది అది.
అంటే అవి మాట అనకూడదు. డెవలప్షన్ అందులో వాళ్ళకి మల్టీమీడియా కోర్స్ నేర్పించడం కోసం ల్యాప్టాప్స్ కావాలంటే అక్కడ ల్యాప్టాప్స్ అవి బహుకరించేవాడు
అదే
ఎన్ని ఇచ్చారండి?
ల్యాప్టాప్స్ ప్రొవైడ్ చేసాం.
ఒకటి.
ఒకటే సార్, కొంచెం హై ఎండ్ కాన్ఫిగరేషన్ ల్యాప్టాప్ ఇచ్చాము.
కాదు అవును అవును
వాళ్ళు మల్టీమీడియా సపోర్ట్ చేసే లెవెల్లో ఇచ్చామండి.
అచ్చా, దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి ఉందండి.
ఉందండి.
సత్యనారాయణ గారు రన్ చేస్తున్నారు కదండి ఆర్గనైజేషన్ అది, ఆయన పేరు సత్యనారాయణ గారు.
అండ్ అలానే మేము ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి స్కాలర్షిప్స్ కూడా ప్రొవైడ్ చేసాము. అంటే టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ చదువుకునే అబ్బాయికి ఒక అబ్బాయికి చేసాము. అండ్ అలానే ఇంటర్మీడియట్ అయ్యి డిగ్రీకి వెళ్ళే అబ్బాయికి కూడా ఒక అబ్బాయికి చేసాము. సో ఇలా స్టే ఫండ్స్ ఎవరికైనా ఇవ్వాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఈ ట్రీ రీలొకేషన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదండి. ఈ ట్రీ రీలొకేషన్స్ మా అంటే మేము ఏదైతే ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారుగా ఐదు ఆరు చెట్లు పైన చేసామండి, ఆరు చెట్లు చేసాము.
ఆరు. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మేము ఇక్కడితోనే ఆగిపోలేదండి. ఈ అవేర్నెస్ లెవెల్స్ పెంచడం కోసం రాజమండ్రిలో ఫస్ట్ టైం కొంచెం బాగా గ్రాండ్గా మిస్ అండ్ మిస్సెస్ రాజమహేంద్రవరం అనే ప్రోగ్రామ్ చేసామండి.
కాంట్రవర్సీ లేకుండా చేశారు.
అవును, దీనికి
అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే ఉమెన్ మహిళా సంఘం వాళ్ళు వ్యతిరేకతిస్తారు, కొన్ని ఏం లేకుండా.
ఇక్కడ మేము చేసింది ఏంటంటే కాన్సెప్టు, బయటికి వెళ్ళారనుకోండి డెఫినెట్గా అక్కడ హెరాస్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ హెరాస్మెంట్స్ లేకుండా వాళ్ళకి ఫెయిర్గా జరగాలి ప్రోగ్రాము అనే ఉద్దేశంతో మేము ఇక్కడ కండక్ట్ చేసింది. మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. ఇంచుమించుగా ఇప్పుడు మిస్ రాజమహేంద్రవరానికి వంద మంది పార్టిసిపెంట్స్ దాకా వచ్చారు, మిస్సెస్ రాజమహేంద్రవరానికి ఇంచుమించుగా నలభై మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. అంతమంది పార్టిసిపెంట్స్లో మేము ఫస్ట్ ఆడిషన్స్ క్రియేట్ చే రన్ చేసి ఆడిషన్స్ నుంచి ఫైనల్స్ సెలెక్ట్ చేసి ఫైనలిస్ట్లో అంతా కొంచెం మన టీవీ సీరియల్స్ నటించే యాక్టర్స్ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి జడ్జెస్ కూడా ఫెయిర్గా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేసి ఆ వచ్చిన ఇద్దరికి టాప్ ఎవరైతే మిస్ రాజమహేంద్రవరం అయ్యారో, అలాగే మిస్సెస్ రాజమహేంద్రవరం మిస్సెస్ రాజమహేంద్రవరం అమ్మాయి doctor, she's an M B B S graduate అండి, అది పూర్తయిపోయింది and she has become Missus రాజమహేంద్రవరంగా ఎన్నుకోబడింది. యామిని యామిని గుప్తా సమ్ యామిని అమ్మాయి పేరండి.
ఆ, యామిని ఆ, యామిని
అలాగే మిస్ రాజమహేంద్రవరం అమ్మాయి పేరేంటి?
రమ్య నెక్కంటి.
నెక్కంటి రమ్య. నాకు పేర్లు గుర్తులేవు అనుకోండి సరిగ్గా ఇప్పుడు.
ఆ,
వీరిద్దరిని వీరిద్దరిని ఇంకొక మేజర్ విషయం మీకు చెప్పాలండి.
జ్యోతి నెక్కంటి.
మా తీగల రాజా గారు అండ్ గ్రంథి రాజా గారు అని చెప్పి ఇదివరకు ట్రెజరర్గా చేశారు మా ముందు. వారిద్దరూ కలిసి, వారిద్దరి ప్రోద్బలంతో మా రొటేరియన్స్ అంతా కలిసి సామ్రాజ్య అని చెప్పి ఒక సిల్వర్ షాప్ రన్ చేస్తున్నాడు. ఇది ఏంట్లా అంటే ఇందులో మెంబర్ అవ్వాలంటే కేవలం రొటేరియన్స్ మాత్రమే అలౌడ్. అండ్ నేను ఏదో కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసేస్తాను నేను రొటేరియన్ అంటే కుదరదు. టెన్ ల్యాక్సే తీసుకుంటాం ఒక్కో రోటరీ మెంబర్ దగ్గర. టెన్ ల్యాక్స్ తీసుకుని వాళ్ళకు షేర్ ఇస్తాం. అట్లా వంద మందితో ఆ రోటరీ క్లబ్తో రోటేరియన్స్తో రన్ చేస్తున్నామండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ మిస్ రాజమహేంద్రరావు, మిస్సెస్ రాజమహేంద్రరావు అయిన ఇద్దరును వీరిని ఇక్కడ లోకల్గా సిల్వర్ షాప్ సామ్రాజ్యం సిల్వర్ షాప్కి బ్రాండ్ అంబాసిడర్స్గా పెట్టేవాళ్ళు.
సార్ ఇప్పుడు
ఇప్పుడు అది మంచి ప్రొఫెషనే కదండి వాళ్ళకి. వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా అవకాశాలు వస్తున్నాయి ఇంకా వాళ్ళిద్దరికి. ఇప్పుడు వాళ్ళతో పాటు రన్నర్ అప్స్ ఉన్నారు, రన్నర్ అప్స్ కూడా అవకాశాలు వస్తున్నాయి.
అంటే ఇది ఒక ప్రొఫెషన్ కింద ఇద్దామన్నా మీరు చెప్పాలన్నా ఏంటండి?
ఏ అంతేనండి. ఇప్పుడు అమ్మాయిలకి ఇదివరకు నార్త్ ఇండియన్స్ ఉండేవారు, లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఉండేవారు.
అంటే ఏంటి
మోడల్స్ అంటే సిటీకే పరిమితమా కాదు, లోకల్. అండ్ ఇంకొక నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటేనండి, ఈ మిస్ రాజమహేంద్రం మిస్సెస్ రాజమహేంద్రం ప్రోగ్రాంలో ఫైనలిస్ట్గా వచ్చిన వాళ్ళు రంపచోడవరం నుంచి ఉన్నారు, అడ్డతీగల నుంచి ఉన్నారు, ఈ పక్కన ఊరి పేరు ఏంటిది నరేంద్రపురం నుంచి ఉన్నారు. ఇలాంటి పల్లెటూరుల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ దగ్గర టాలెంట్ ఉండి వచ్చారు.
ఇలాంటి మోడలింగ్ రంగంలో ఎవరైనా ఉండాలంటే హైదరాబాదు, ముంబైలోనే ఉండాలి.
అంటే
అక్కడ దాకా వెళ్ళాలంటే వీళ్ళందరికీ అవ్వకపోవచ్చు వీళ్ళ పరిస్థితులను బట్టి. బట్ మనం ఎక్కడ క్రియేట్ చేసినప్పుడు వీళ్ళందరూ చాలా ఆనందపడ్డారండి. చాలా మంది వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ విషయం కూడా చెప్పలేదు. సో మేము ఈ సంవత్సరం పునాది వేసాం కాబట్టి మేబీ నెక్స్ట్ ఇయర్కి వీళ్ళంతా నెక్స్ట్ లెవెల్లో పర్ఫామ్ చేయొచ్చు. సో చేసిన ప్రతి ఒక్కరికి అవకాశాలు బాగానే వస్తున్నాయండి. సో దీని ద్వారా మేము కొంతమందిని యువతను ముందుకు తీసుకొచ్చే అవకాశం మాకు కలిగిందని మేము అనుకుంటున్నామండి.
సార్ ఫైనల్గా ఏం చెప్తారు ఇంకా?
ఇంకా రెండు థింగ్స్ అండి మేము చెప్పదలుచుకుంది. మా అప్కమింగ్ ప్రాజెక్ట్స్, ఒక అప్కమింగ్ ప్రాజెక్ట్ చెప్తున్నామండి. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నామండి రోటరీ తరపున మేము. ఇందులో ఏంటంటే we are discussion with government organizations అండి. ఇది ఇది కనుక అయితే ఎవరికి ఏ స్కిల్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ స్కిల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెవలప్ చేసి, సపోజ్ ఒకరికి సిస్టమ్స్లో కంప్యూటర్ సిస్టమ్స్ మీద అవగాహన ఉండొచ్చు, అతనికి అందులో డెవలప్ అవ్వాలని ఉంటుంది, కాబట్టి అతనికి సరైన వనరులు ఉండవు, అతని కంప్యూటర్ సిస్టమ్స్లో కొంత మ్యాక్సిమం ట్రైనింగ్ ఇవ్వడం. అట్లాగా అన్నీ చేయలేము మేము, ఉన్న అరవై నాలుగు కళల్లో మేము చేయలేము, కానీ ఒక మూడు నాలుగు కళలు ఎంచుకుంటాం. కంప్యూటర్ సిస్టమ్స్ అవ్వచ్చు, ఒకటి యాక్టింగ్ అవ్వచ్చు, ఇంకొకటి వేరే ఏదైనా అవ్వచ్చు, లేకపోతే మెకానికల్ IT mechanics ఉంటారు, ఈ మెకానికల్లో అవ్వచ్చు, లేకపోతే ఆడవాళ్ళకి స్టిచ్చింగ్లో అవ్వచ్చు. అండ్ ఇదొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఏంటంటే, నేను చెప్పడం మర్చిపోయినది, కొవ్వూరులో మా డిస్ట్రిక్ట్ కోల్ ఇండియా, మా Rotary district three zero two zero past governor గారు దత్తా సుబ్బారావు గారు, వారిద్దరి సహకారంతో కోల్ ఇండియా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఇరవై ఐదు హై స్పీడ్ స్యూయింగ్ మిషన్స్ మేము ఎంపిక చేసిన లేడీస్కి ఫ్రీగా ట్రైనింగ్, ఫోర్టీన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి రూపాయి ఖర్చు పెట్టకుండా ఫ్రీగా ఇచ్చామండి మా క్లబ్ తరఫున.
కమర్షియల్ మెషిన్స్ అండి. Each machine cost forty thousand అండి. అంటే హై స్పీడ్ మెషిన్స్ అనమాట. అంటే వాళ్ళు రెసిడెన్షియల్లో డొమెస్టిక్లో వాడే మెషిన్స్ కాకుండా హై ఎండ్ మెషిన్స్, అంటే if in case nighties, school uniforms ఇలాంటివి ఏదైనా ఉంటే సో చాలా అంటే చాలా ఫాస్ట్గా ఇది చేయొచ్చు వాళ్ళు. దానికి మేము కొవ్వూరు ఎమ్మెల్యే గారిని సహకారం అడిగితే ఆయన కూడా చెప్పారు, కొవ్వూరులో ముప్పిడి వెంకటేశ్వరరావు గారు డిస్ట్రిక్ట్లో ఉన్న స్కూల్స్ అన్నిటికీ కూడా ఆయన ఇన్ఫార్మ్ చేసి చెప్పారు, ఎక్కడైనా యూనిఫామ్స్ కానీ ఏదైనా ఉంటే ప్రైవేట్ స్కూల్స్లో కానీ డెఫినెట్గా వీళ్ళకి అవకాశం కల్పిస్తా అన్నారు.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నా అంతటి నేను పర్సనల్గా వాళ్ళకి చెప్పింది, వాళ్ళందరినీ ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేసుకుని పెట్టమని నేను చెప్పాను. అక్కడ ఎవరైతే ట్రైన్ ఉన్నారో ఆవిడతో నేను టచ్లో ఉన్నాను. మా ఆర్గనైజేషన్స్లో కావాల్సిన యూనిఫామ్స్ వాళ్ళకి ఇస్తామని నేను చెప్పాను.
ఇంకా.